ఎట్లా నమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నమ్మా ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నమ్మా ఎట్లా నిన్నెత్తు తల్లి ఇట్లా రమ్మను చూపిలిచి కోట్లా ధనమిచ్చి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా పసిబాల వైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాలవిల్లి పసిబాల వైతే ఎత్తు కుందు మహాలక్ష్మి తల్లి పసిడి బుగ్గలా పాలవిల్లి പൂല പണ്ട് തോരണമുളതോ പാലവെ കട്ട വേദികോരണമുളതോ പാല വെള്ളി കട്ട വേദിക്കടകളോ ഗുഗമണിന ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా వెయ్యి నా మాల కల్పవల్లి వేమారు మాపై కారు నుంచి సాయం ఉండుము తల్లి వెయ్యి నా మాల కల్పవల్లి வேமாரு மாபை கருニチ சயமுண்டு முதலிய சாம்ராஜ ஜனனி வேமாரு கருணா கல்கி சாம்ராஜ ஜனனி மாபை வேமாரு கருணா கல்கி ஆயுர் விருத்தி அஷ்ட ஐஸ்வரியமு சுகமு சம்ப ತಿ ಆಯುರ್ವೃದ್ಧ ಅಷ್ಟೈಶ್ವರ್ಯಮು ಐದವತನಮು ನಿಚ್ಚೆ ತಲ್ಲಿ. ವರಲಕ್ಷ್ಮೀ ನಿನ್ನೆತ್ತು ಎತ್ತುಕೊಂದು ನಮ್ಮ ನವರತ್ನಾಲಿ ನಗುಮೋಮೇ ತಲ್ಲಿ వరలక్ష్మి తల్లి కనక రాసుల కళ్యాణి నవరత్నామోమే తల్లి వరలక్ష్మి తల్లి కనక కళ్యాణి కుసుమ కోమల సౌందర్య రాశిలోకపావని శ్రీ వరలక్ష్మి కుసుమ కోమల సౌందర్య రాశి లోక పావని శ్రీవరలక్ష్మి శ్రావణ పూర్ణిమ పూర్వార్ధ శుక్రవారం జగతిలో వెలిగి తల్లి శ్రావణ పూర్ణిమ పూర్వార్ధ శుక్రవారము జగతిలో వెలిగి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నమ్మా ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు ఇట్లా చూపిలిచి కోట్లా ధనమిచ్చే తల్లి ఎట్లా నమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు కొందునమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు కొందునమ్మా